చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు.
నాకు ఈ సైదాపురం సొసైటీ బ్యాంక్ చైర్పర్సన్గా ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదే మన రాష్ట్ర మంత్రివర్యులు మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారికి, మన వెంకటగిరి శాసనసభ్యులు ప్రియతమ నాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు ఈ సొసైటీ చైర్పర్సన్గా రేపు ఉదయం పదకొండు గంటలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. ఉదయం పది గంటలకి ఎమ్మెల్యే గారు, మిగతా నాయకులు అందరూ వస్తారు. అందరూ ముప్పై పంచాయతీల నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నాను. పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా అందరూ వస్తారని ఆశించి ఆశిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా, మండల నాయకులకి అందరికీ, అలాగే మన శాసనసభ్యుల గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి అనేది అల అలంకారంగా కాకుండా నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను మంచి ఉద్దేశంతో రైతులందరికీ విత్తనాలు కానీ, రుణాలు కానీ, ఎరువులు కానీ సకాలంలో సొసైటీకి అంది వచ్చేటట్టు చూసుకుని అందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటున్నాను.